Hi friends, welcome back to our channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే పదార్థాలలో అవిసె గింజలు కూడా ఒకటి. వీటిని flax seeds అని కూడా అంటారు. వీటిలో Omega-3 fatty acids ఎక్కువగా ఉంటాయి. మంచి నాణ్యత గల Fiber ఉంటుంది. అంతేకాకుండా యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కూడా ఉంటాయి. మరి ఇంత గొప్ప ఫుడ్ను Kidney Patients తీసుకోవచ్చో తీసుకోకూడదా అనే సందేహం చాలా మందిలో ఉంటుంది. అయితే కిడ్నీ సమస్యలతో బాధపడేవారు కూడా flax seeds తీసుకోవచ్చు. కానీ కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు పాటించటం చాలా అవసరం. ఇప్పుడు ఆ ముఖ్యమైన జాగ్రత్తలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే, ఒక రోజులో 1 టీ స్పూన్ కంటే ఎక్కువ మోతాదులో flax seeds తీసుకోకూడదు. 1 టీ స్పూన్ వరకు నిరభ్యంతరంగా సురక్షితంగా తీసుకోవచ్చు. ఎక్కువ మోతాదులో తీసుకుంటే కిడ్నీకి సమస్యలు రావచ్చు. రెండవ జాగ్రత్త ఏంటంటే, ఫ్లాక్స్ సీడ్స్ను నేరుగా గింజల రూపంలో కాకుండా వాటిని పొడి చేసుకుని మాత్రమే తీసుకోవాలి. పొడి చేసుకున్న flax seeds వల్ల మన శరీరానికి పోషకాలు త్వరగా అందుతాయి. గింజల రూపంలో తీసుకుంటే శరీరం వాటిని త్వరగా జీర్ణం చేసుకోలేదు. ఇక మూడవ ముఖ్యమైన జాగ్రత్త, మార్కెట్లో లభించే flax seeds oil capsules మరియు న్యాచురల్ అని చెప్పి అమ్మే రెడీమేడ్ పౌడర్లను తీసుకోకండి. వీటిలో ప్రిజర్వేటివ్స్, ఇతర పదార్థాలు ఉండవచ్చు. దీని బదులుగా నేరుగా అవిసె గింజలను కొనుగోలు చేసి వాటిని పొడి చేసుకుని రోజుకు 1 టీ స్పూన్ మోతాదులో తీసుకోవటం చాలా సురక్షితమైనది. కాబట్టి Kidney Patients ఫ్లాక్స్ సీడ్స్ను నిరభ్యంతరంగా తీసుకోవచ్చు. కానీ ఈ 3 జాగ్రత్తలను తప్పకుండా పాటించాలి. 1 టీ స్పూన్ కంటే ఎక్కువ తీసుకోవద్దు. పొడి రూపంలో మాత్రమే తీసుకోండి. అలాగే క్యాప్స్యూల్స్, రెడీమేడ్ పౌడర్లకు దూరంగా ఉండండి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆరోగ్య సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.